హలో అండి, అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to mini blog. Me Rajeswari Krishna one nine one zero. ఏంటి రాజు ఇంత హ్యాపీగా ఖుషిగా ఉందనుకుంటున్నారా? నేనే కదండి, ప్రతి ఒక్కరూ పిల్లలు మనతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే పిల్లలు దూరంగా ఉండడం వలన ప్రతి ఒక్కరికి వాళ్ళు వచ్చినప్పుడే పండుగ అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, ఇప్పుడు ఇదివరకైతే మా మా జనరేషన్లో వచ్చి ఏ జాబ్ చేసినా, I mean ఏ చిన్న చిన్న టీచర్ టీచర్ పోస్టులు అవి చేసేవాళ్ళం కదా. ఏ చిన్న పోస్ట్ చేసినా, ఎంత చదువు చదివినా అమ్మ వాళ్ళతోనే ఉండేవాళ్ళము, దూరంగా వెళ్ళ వెళ్ళే ఆలోచనే ఉండేది కాదనమాట. కానీ ఇప్పుడు అలా కాదండి, చదువు రీత్యా ఆ పిల్లలైతే టెన్త్ నుంచే హాస్టల్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చదువు అనేది అంత ఇంపార్టెంట్ అని చెప్పాలి. వాళ్ళకి ఒక భరోసా ఏంటంటే చదువు అనే చెప్పాలి. మనం ప్రాపర్టీ రూపంగా ఏది ఇవ్వలేము, ఇచ్చినా కానీ చదువుకున్నంత వాల్యూ ఏది ఉండదు. నేను అదే అనుకుంటాను. చక్కగా మనం అలా చదవాలి, ఇది ఇలా చదవాలి అని మనం అనుకోవడం కాదండి, వాళ్ళకి ఏది ఇష్టమైతే ఆ బాట నుంచే వాళ్ళని నడిపించాలి. సో హాస్టల్కి వెళ్ళిపోతున్నారు, వాళ్ళని దూరంగా ఉంటున్నామని మనం బాధపడ్డామనుకోండి, వాళ్ళ ఫ్యూచర్ అనేది మనం మైనస్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళ ఫ్యూచర్ కూడా వాళ్ళు చూసుకునేలా ఉండాలన్నమాట. ఎంతో దృఢంగా వాళ్ళ ఒక సంకల్పం పెట్టుకుని చదువుకోవాలన్నది నా ఆశ అనమాట. అందుకనే పిల్లలు వచ్చి టెన్త్ నుంచి హాస్టల్కి వెళ్ళిపోతున్నారు. కానీ మనమైతే కనుక పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత అమ్మ నాన్నగారిని వదిలి వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు అలా కాదులేండి, చదువు రీత్యా హాస్టల్కి వెళ్ళిపోవడం మీద చాలా దూరంగానే ఉంటున్నారని చెప్పాలి. అది కొంచెం బాధనే చెప్పాలండి. కానీ మళ్ళీ చదువు అయ్యి పూర్తి అయ్యేసరికి వాళ్ళకి ఒక వయసు అనేది వచ్చేస్తుంది, ట్వంటీ ప్లస్ అట్లా వచ్చేస్తుంది. మళ్ళీ పెళ్లి చేసేయడం, వాళ్ళు వెళ్ళిపోవడము. అసలు నిజం చెప్పాలంటే మన దగ్గర ఉండదే ఉండడం అన్నది చాలా తక్కువ కదా. అవన్నీ తలుచుకుంటే మనం కొంచెం బాధనే అనిపిస్తుందిలేండి. ఈ రోజైతే చక్కగా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి నేనైతే మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. అదేనండి, బొబ్బరిపప్పు ఉంటుంది కదా, బొబ్బరిపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లయితే ఈరోజు నేనైతే బొబ్బరిపప్పు నానబెట్టుకున్నాను. ఎందుకంటే బొబ్బరిపప్పులో వచ్చేసి మనం కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు ఒక రైస్ వేసుకున్నాం అనుకోండి, I mean బియ్యం వేసుకున్నాం అనుకోండి, చక్కగా చాలా క్రిస్పీగా వస్తాయి, కొంచెం కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. నిజంగా చెప్తున్నా, ఇది కొంచెం గ్యాస్ కూడా ఉండదు. I mean పెసరపప్పు అనుకోండి కొంచెం గ్యాస్ కూడా అనిపిస్తుంది. పచ్చిశనగపప్పు కూడా కొంచెం అవాయిడ్ చేయడమే మంచిది అనుకుంటాను నేను. ఎక్కువగా అయితే కనుక టేస్ట్కి ఏంటి, గ్యాస్ అవాయిడ్ చేయడానికి ఏంటి, మనకి బొబ్బరిపప్పు చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా వచ్చేసి నేను ఒక వన్ అవర్ అయితే చక్కగా నానిపోతుంది అనమాట. దీనికి కూడా ఎక్కువగా నానబెట్టేంత టైం ఉండదు. ఇట్లా వచ్చి నేనైతే కొంచెం <laughs> బియ్యం వేసుకుని చక్కగా ఒక ఒక కేజీ వరకు వేసుకున్నానండి. మొత్తం కేజీకి యాడ్ అవుతుంది అనమాట. అట్లా వచ్చేసి నేను మిక్సీలో వేసామనుకోండి అవి కొంచెం గట్టి వస్తాయి, మరీ అంత క్రిస్పీగా రావని చెప్పేసేసి ఇంకా ఎట్లానో నేను పప్పు అనేసరికి నేను రుబ్బురోల్లో రుబ్బేసుకుంటానులేండి. ఇట్లా వచ్చి పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర వేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా వెల్లుల్లి అనేది వేయరు అనుకుంటాను, కానీ నేను తప్పకుండా వేస్తాను. ఎందుకంటే వెల్లుల్లి మనకి గుండెకి చాలా మంచిది కదా అని చెప్పేసి మ్యాక్సిమం ప్రతి ఐటెంలో వేసేస్తానులేండి. ఇట్లా వచ్చేసి పప్పు అయితే మొత్తం ఒక మూడు వాయిల వరకు పెట్టుకున్నాను. చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఒక్క ట్వంటీ మినిట్స్లో మొత్తం రుబ్బేసాను. ఇక వచ్చేసి ఒక మూడో ఎన్నో ఉల్లిపాయలు వేసుకుని చక్కగా కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి. ఫైనల్ ఏంటంటే కొత్తిమీర కానీ కొంచెం కరివేపాకు కానీ వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది అనమాట. ఒకవైపు వచ్చేసి నేను శనగలు నానబెట్టాను కదా, అవైతే ఉడికిపోతాయి ఉడికిపోయి చక్కగా చాలా బాగున్నాయని చెప్తున్నాను అనమాట. అదేంటంటే అమ్మవారికి పెడదాము, కొన్ని అయితే చక్కగా మనం తినడానికి కూడా పిల్లలు అవి తింటారు అని చెప్పేసి కొన్ని అవైతే కనుక ఉడికించాను అనమాట. కొన్ని పచ్చివైతే మాత్రం అట్లా ఉంచేసాను. అమ్మవారు సాయంత్రం దీపం పెట్టుకుంటాం కదా, శనగలు పెడదామని చెప్పేసి ఒక గుప్పడైతే మాత్రం పక్కన పెట్టేసుకున్నానులేండి. ఇప్పుడు వచ్చేసి గారెలు వేసేద్దాము. పిల్లలకైతే చక్కగా వేడివేడిగా పెట్టామనుకోండి చాలా టేస్టీగా అనిపిస్తుంది. చక్కగా అట్లా అందరూ కలిసి, మనమే కాదు, I mean నేనే కాదు, ప్రతి ఇంట్లో ప్రతి ఫ్యామిలీ అందరూ కలిసి అట్లా తింటూ మాట్లాడుతున్నాం అనుకోండి, ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. ఇంకా అంతకుమించి మనకి ఏం కావాలి చెప్పండి. మొత్తం ఫ్యామిలీ అందరూ కలవాలి, కలిసి చక్కగా భోజనం కలిసి చేయడం అన్నది చాలా అంటే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జనరేషన్ ఏంటంటే టైం అనేది చాలా వాల్యుబుల్ అనే చెప్పాలి. టైం వెళ్ళిపోతు వెళ్ళిందనుకోండి, I mean time ముందుకు వెళ్ళిపోయింది అనుకోండి, అది వెనక్కి రావడం అన్నది చాలా కష్టం అనమాట. భగవంతుడు మనకి ఆయుష్ అనేది చాలా తక్కువగా పెట్టాడు. I mean corona తర్వాత వచ్చేసి మనకి ఆయుష్ అనేది చాలా తక్కువే కదా. అట్లాంటి రోజుల్లో మనం ఉన్నాం కాబట్టి ప్రతి టైంని మనం చాలా ఎంజాయ్ చేయాలన్నది <laughs> నా ఆలోచన అనమాట. నేను టైం అయితే చాలా వాల్యుబుల్గానే చూసుకుంటాను. గడిచిన రోజులు అయి ఉండి మళ్ళీ మనకి వెనక్కి రావు కదండి. అట్లా వచ్చేసి ప్రతి టైం నేను ప్రతి ఒక్కరితో స్పెండ్ చేయాలి, ఉన్నంతట్లో హ్యాపీగా ఉండాలి. ఎదుటి వాళ్ళకు ఉంది మనకు లేదు అని అట్లాంటి మైండ్లో పెట్టుకోకూడదు. సో నేనైతే కనుక ఫుల్ ఎంజాయ్ చేస్తూ పిల్లలతో మా వారితో చాలా హ్యాపీగానే ఉన్నాను. చూడండి ఒక వాయి వేసేసాను కదా, చాలా టేస్టీగా అనిపించాయి అనమాట.
ఇట్లా వచ్చి నేను ఒక వాయి వేసి పిల్లలకి ఇస్తుంటే చక్కగా తింటూ అట్లా ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారనమాట. బాబుకైతే బస్సులో వచ్చాడు కదా, చాలా ఫుల్ నిద్ర వచ్చేస్తుంది మమ్మీ అని చెప్పేసి వాడైతే అట్లా పడుకుని ఎంతో లేవరా లేవరా అని చెప్తుంటే అప్పుడు లేచాడనమాట. ఇప్పుడు ఏంటంటే మధ్యాహ్నం త్రీ అట్లా అయ్యింది. స్నాక్స్ కింద మళ్ళీ నేను ఇంకొక ఐటమ్ చేస్తున్నాను చూడండి. ఇదేంటంటే ఇది మనం మరమరాలు ఉంటాయి కదా, అలా మరమరాలని చక్కగా కొంచెం ఆయిల్ కొద్దిగా వాటర్తో చక్కగా దాన్ని ఒక ఒక టూ మినిట్స్ అట్లా నానబెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే మనం సాల్ట్ వేసుకుని చక్కగా ఉల్లిపాయ ఏంటి, నిమ్మకాయ ఏంటి, పచ్చిమిర్చి ఏంటి, క్యారెట్ ఏంటి, వెజిటేబుల్స్ కూడా ఎన్ని ఉంటే అన్నీ వేసుకుని చక్కగా కారం వేసుకుని చక్కగా మనం ఎక్కువగా టమాటా మనం నిమ్మకాయ వేసుకున్నాం అనుకోండి చాలా I mean పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. అవి నేను అన్నీ యాడ్ చేసి మా బాబుకి ఇస్తే మా బాబు చూడండి చక్కగా దాన్ని అయితే అట్లా కలిపి మిక్స్ చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే మనం లేడీస్ వచ్చేసరికి గట్టిగా మ్యాష్ చేయాలంటే చేయలేం కదా అని చెప్పేసి బాబు కొంచెం మ్యాష్ చేయరా అంటే ఇలాగ ఇవ్వు మమ్మీ నేను చేస్తానని చెప్పి వాడైతే చక్కగా గట్టిగా బాగా కలుపుతున్నాడులేండి. పాప చూడండి అట్లా వాళ్ళు అన్నీ కలుపుతుంటే మాత్రం ఆవిడైతే చూస్తుందనమాట. అట్లా అదే అది మ్యాష్ చేసే టైంలో I mean అది తయారు చేసే టైంలో అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా చాలా ఎంజాయ్ చేసామన్నమాట. నిజంగా చెప్తున్నా అదైతే కనుక చాలా బాగుంటుంది. మా ఒకసారి ట్రై చేయండి. మరమరాలు అనేది స్నాక్స్ ఐటమ్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇట్లా అయిన తర్వాత టైం అయితే ఫోర్ అయిపోతూ ఉందన్నమాట. నేనైతే మళ్ళీ ఒకసారి చక్కగా స్నానం చేసి మళ్ళీ దీపం పెట్టుకోవడానికి మాత్రం రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను బాబు వాళ్ళు ఒక మళ్ళీ ఒక టూ డేస్లో వెళ్ళిపోతారు కదా, మళ్ళీ బస్కి అయితే కనుక టికెట్స్ అవి బుక్ చేసుకుందామని చెప్పి బాబు అది మళ్ళీ ట్రై చేస్తున్నారనమాట. టికెట్స్కి టికెట్స్ ఎంత రేట్ అయినా సరే మనకు అవైలబుల్గా లేవనే చెప్పాలండి. చాలా ట్రై చేశారు. మనీ ఎంత పెట్టినా సరే టికెట్ మనకు అందుబాటులో మాత్రం <laughs> ఉండట్లేదు. నిజంగా మనం మధ్యతరగతి వాళ్ళకి బస్సులో వెళ్ళి రావడం అన్నది చాలా రేట్ అనే చెప్పాలన్నమాట. తర్వాత ఏంటంటే రేపటి వీడియోలో ఏంటంటే మ్యాక్సిమం కుదిరితే కనుక మీకు ఈ కర్రీ చూపిస్తాను. అదేనండి ఫ్రాన్స్ కర్రీ, రొయ్యలు అయితే తీసుకొచ్చారు మా వారు. అది కూడా నేను నైట్ తింటారు కదా పిల్లలు అని చెప్పేసి చక్కగా అవి తీ బాబు తీసుకొచ్చాడనమాట. I mean వాళ్ళ డాడీ కొని బాబు చేతికిస్తే బాబు పట్టుకొచ్చాడనమాట. నిజంగా చాలా బాగున్నాయి రొయ్యలు. మ్యాక్సిమం నేను ఇవన్నీ ఈరో శ్రావణం కదా అని చెప్పేసి తినలేదులేండి. తర్వాత అయితే చేపల పులుసు పెట్టాను. నిజంగా చాలా టేస్టీగా ఉంది. మ్యాక్సిమం వీలుని బట్టి చేపల పులుసు ఏంటి, చికెన్ కర్రీ ఏంటి, ఇవన్నీ రేపటి వీడియోలో మీకు చూపిస్తాను. తప్పకుండా చూడండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please watching.